హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క వాక్కు హోషేయ గ్రంథము ఆరవ అధ్యాయము మూడవ వాక్యం, ఆయనను అనుసరించుదము రండి. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలమే దేవుని మాట మీ హృదయంలో పదే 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 పలకండి, అప్పుడు హృదయంలో నాటబడుతుంది. ఇప్పుడు చదివిన వాక్య భాగము అనుసరించుదము రండి ఆయనను అని అందరూ ఒకరికొకరు పురికొల్పుకుంటా ఉన్నారు. ఆయనను అనుసరించుదము రండి. ఎవరిని అనుసరించుదము? దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారిని అనుసరించుదము రండి. చాలామంది మనుషులను అనుసరిస్తూ ఉంటారు, హీరోలను అనుసరిస్తూ ఉంటారు, హీరోయిన్లను అనుసరిస్తూ ఉంటారు, తమకు ఇష్టమైన వ్యక్తులను అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళ మాట, వాళ్ళ వస్త్రధారణ, వారి నడక అలాగా అనుసరిస్తూ నడుస్తూ ఉంటారు. కానీ ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా నువ్వు దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారిని అనుసరించి నడుచుకోవాలి. యేసుక్రీస్తు వారిని అను అనుసరించి నడుచుకోవాలి. యేసుక్రీస్తు వారిని అనుసరించి నడుచుకోవాలా. యేసుక్రీస్తు వారు కూడా చెప్పినారు, నన్ను పోలి మీరు నడుచుకోండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయనను పోలి మనం ఉండాలంట. అంటే మనల్ని చూస్తే ఎదుటి వ్యక్తులకు ఎవరు గుర్తు రావాలా? యేసయ్య గుర్తు రావాలా. నిజానికి అట్లా గుర్తొస్తున్నారా మిమ్మల్ని చూస్తే? అలాంటి అనుకరణ మీకుందా? అనుసరించే బ్రతుకుందా? యేసయ్యను అనుసరించే గుణాలు ఉన్నాయా? యేసయ్యను అనుకరించి నేర్చుకున్న గుణాలు ఉన్నాయా? ప్రియ దేవుని సంగమ, ఈ రోజున ఒక ఐదు ఆయనను అనుసరించేటువంటి స్వభావాలను మనము నేర్చుకుందాం. మొదటిగా ప్రార్థనా జీవితం. యేసుక్రీస్తు వారు ప్రార్థనాపరుడుగా మనకు కనిపిస్తారు. వేకువజామునే లేచి ఆయన ప్రార్థించినట్టుగా వ్రాయబడింది. ఒంటరిగా ప్రార్థించి ప్రార్థించినట్టుగా రాయబడింది. ఆయన కొండపైకి ఎక్కి ప్రార్థించినట్టుగా రాయబడింది. ఆయన సాయంకాలం అయినప్పుడు గెత్సెమనే తోటలో ప్రార్థించినట్టు రాయబడింది. ఎక్కడ చూసినా ఒంటరిగా వ్యక్తిగతంగా తండ్రితో మాట్లాడేవాడు, తండ్రితో ఆయన సంభాషించేవాడు, ప్రార్థించేవాడు. అలాంటి ప్రార్థనా జీవితం ఉందా? వ్యక్తిగత ప్రార్థనా జీవితాన్ని వృద్ధి చేసుకోండి. వ్యక్తిగతంగా దేవునితో కలవండి. ఒంటరిగా దేవునికి దొరకండి. దేవుడు మిమ్మల్ని పరిపూర్ణతలోకి నడిపిస్తాడు. అట్లనే సహవాస ప్రార్థనలు ముఖ్యం కాదా అంటే అవి కూడా ముఖ్యమే. కానీ వ్యక్తిగత ప్రార్థన మనకు చాలా ముఖ్యమైనది. దేవుని దగ్గర మనల్ని మనము కుమ్మరించుకోవచ్చు, మన బలహీనతలు చెప్పుకోవచ్చు. అలాగా అది మనం యేసుక్రీస్తు వారిని చూసి నేర్చుకోవాలి, అనుసరించాలి. రెండోది పరిశుద్ధ జీవితం. యేసుక్రీస్తు వారు చాలా పరిశుద్ధుడు. ఆయన ఆయన జన్మనే పరిశుద్ధం. ఆయన కామ క్రోధ మదమాత్సరములు లేని ఏకైక దేవుడు. ప్రపంచమంతట్లో పరిశుద్ధుడైన ఏకైక పరిశుద్ధుడైన దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే.
కాబట్టి నీ జీవితంలో కూడా ఏముండాలా? పరిశుద్ధత ఉండాలా. ఆ పరిశుద్ధత మాటలో కానీ చూపులో కానీ ప్రతి విషయాల్లో పరిశుద్ధత ఉండాల. అటువంటి రీతిలో నువ్వు మారాలా, మారాలా, మార్చుకోవాలా. ఏసయ్య నమ్మినాను అనటం కాదు, కానీ ఏసయ్యలాగా మారటం నేర్చుకోవాలా. ఏసయ్య పరిశుద్ధుడు. బూతులు కానీ ఏవి కానీ ఆయన నోట ఎప్పుడైనా వచ్చినాయా? రాలేదు. కాబట్టి నీ నోట కూడా రాకూడదు, నీ నోట కూడా రాకూడదు. కోపపడినా అది న్యాయమైన కోపం ఉండాలి. ప్రియ దేవుని సంగమా, పరిశుద్ధ జీవితం జీవించాలి. ఆయనను అనుసరిస్తూ నేర్చుకోండి, ఆయనను అనుసరిస్తూ బ్రతకండి. మూడవదిగా వస్త్రధారణ. దేవుని బిడ్డలారా, ఆయన వస్త్రధారణలో కూడా చాలా సింప్లిసిటీ. ఆయన ఎప్పుడు తెల్లని నార బట్టలు నార బట్ట బట్టలు ధరించినారు. ఎక్కడా కానీ రాజును అని ఎక్కడ చూపించుకోలేదు ఆయన. ఆయన అటువంటి సాధారణమైన మనిషిలాగా బ్రతికినారు. వస్త్రధారణలో గొప్పగా ఘనంగా అంటే వస్త్రాలలో కూడా ఎక్కువ కాస్ట్లీగా ఆయన ధరించలేదు. ఆయన వస్త్రానికి కూడా చీటీలు వేసుకున్నారు. అటువంటి మంచి నార వస్త్రాలు ధరించినాడు. కానీ ఆయన వస్ ఆయన వస్త్రము సింపుల్గా తెల్లని నార వస్త్రం, తెల్లగా తెల్లని వస్త్రాలు. ఎప్పుడూ తెల్లని వస్త్రాలు ధరించండి అని వాక్యంలో రాయబడింది. కలర్ వేస్తే తప్ప అని క్వశ్చన్ వేయడం కాదు, కానీ తెల్లబట్టలు వేసుకుంటే తప్ప, తెల్లబట్టలు వేసుకోవడానికి ఏంటి బాధ, నీ శరీరం ఏమంటుంది, కోరికలు కోరుతుందా, అందుకనేసి నువ్వు క్వశ్చన్లు వేస్తావు. తెల్లబట్టలు తెల్లబట్టలు వేసుకోవాలన్నా కలర్లు వేసుకోకూడదా అని నీ క్వశ్చన్లు వేస్తావు. దేవుని వాక్యంలో నేను నేను తెల్లబట్టలు వేసుకుంటానే తీర్మానం నీ వ్యక్తిగతం, అది నీ ఇష్టం. కానీ యేసయ్య మనకు మాదిరిగా చూపించినది ఏంటంటే ఆయన ఎక్కడా కానీ అటువంటి డ్రెస్సులు వేయలేదు, తెల్లని వస్త్రాలు ధరించినారు. తర్వాత నాలుగోదిగా సహవాస ప్రార్థన. ప్రార్థన సహాయం అడిగిన యేసుక్రీస్తు వారు శిలువ మరణం పొందే ముందర, అంటే ఆయనను పట్టుకుపోయే ముందర పేతురు, యోహాను, యాకోబులను కూడా ఆయన వచ్చి మీరు ప్రార్థించండి అని వాళ్ళకి చెప్పి ఆయన ఇంకా కొంచెం దూరం వెళ్ళి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. మళ్ళీ తిరిగి లేచి వస్తాడు. లేచి వచ్చేసరికి వీళ్ళు వీళ్ళు నిద్రపోతూ ఉంటే మీరు ఒక్క గడి అయినా నా కోసం మేల్కొని ఉండలేరా అని చెప్తారు. ఇంకా సమయం అయింది, లేవండి అంటాడు. వాళ్ళని కూడా ప్రార్థించండి అని కోరుకున్నాడు. అంటే సహవాస ప్రార్థన కోరినవాడు. సహవాసంలో బలం ఉంది. సహవాసము నీ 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 యొక్క సహవాసం ప్రార్థనా పరులదై ఉండాల. నీ కొరకు ప్రార్థించేవారు, నీ కొరకు నీ నీ పరిస్థితిలో బాగాలేనప్పుడు నిన్ను నిన్ను బలపరిచేవాళ్ళు, నిన్ను ధైర్యపరిచేవాళ్ళు, నిన్ను వాక్యానుసారంగా నిలబెట్టే వాళ్ళ సహవాసం నీకు ఉండాలి. అట్టి వాళ్ళతో నీవు కలిసి జీవించాలి. మీరు చర్చికి వచ్చినప్పుడు విశ్వాసులతో ఉంటారు, బయటికి వెళ్ళిపోతే లోకస్తుల సహవాసం. అలాగైతే ఎలాగ ఆత్మీయ జీవితంలో నువ్వు యేసయ్యను అనుసరించిన వాళ్ళవుతారు, అనుసరించి నడిచిన వాళ్ళు అవుతారు? కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మీ సహవాసాలు కూడా మారాలి. యేసుక్రీస్తు వారు తన శిష్యుల వెంట తన శిష్యుల శిష్యులనే చుట్టు పెట్టుకున్నాడు, శిష్యుల శిష్యులను చుట్టు పెట్టుకున్నాడు. ఆయన శిష్యులు పన్నెండు మంది ఆయనతోనే ఉన్నారు, ఆయన వెంట వాళ్ళు నడిచినారు. ఆ సహవాసము ఆయనకు ఉండింది. నీకు కూడా అటువంటి దేవుని పిల్లల సహవాసము నీకు ఉండాలి అని దేవుడు మనకు చూపించినారన్నమాట. తర్వాత ఐదవదిగా తండ్రి చిత్రం తండ్రి చిత్తము నెరవేర్చినవాడు. తండ్రి చిత్తం, యేసుక్రీస్తు వారు అంటారు, తండ్రి నీ చిత్తమైతే గిన్నె నా నుండి తొలగించివేయి, అయినా నా చిత్తం కాదు నీ చిత్తమే నా పట్ల సిద్ధించునుగాక అన్నాడు. ప్రియ దేవుని సంగమా, యేసుక్రీస్తు కొరకే మనము తల్లి గర్భం నుండి ఈ లోకంలోకి వచ్చినామనేది ఫస్ట్గా నువ్వు గమనించుకోవాలి. ఒక విశ్వాసిగా యేసయ్యను నమ్ముకున్న తర్వాత నువ్వు గమనించుకోవాల్సింది, నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, నేను నా కోసం బ్రతకడానికి ఇక్కడికి రాలేదు, తల్లి గర్భంలో నుండి వచ్చినాను యేసయ్య కొరకు బ్రతకడానికి, తల్లి కోసం తండ్రి కోసం కూడా కాదు. వాళ్ళ బాధ్యతలు నెరవేర్చాలి కానీ వాళ్ళ కోసమే జీవితాలను త్యాగ చేసే విధంగా కాదు. యేసుక్రీస్తు వారు తల్లిని ప్రేమించినాడు, సహోదరులను ప్రేమించినాడు, ప్రేమ ఉంది ఆయనకి. కానీ ఆయన తండ్రి చిత్తం నేను నెరవేర్చనీకి వచ్చినా అని చెప్తాడు. నేను తండ్రి చిత్తం నెరవేర్చనీకి వచ్చిన. ఒకానొక సమయంలో మరి అంటే అది పన్నెండు సంవత్సరాలప్పుడు ఆయన ఆ దేవాలయంలో ఉంటే అప్పుడు అంటే అది, నాయనా మేము నువ్వు మేము చాలా దూరం వెళ్ళిపోయినాం, నువ్వు ఎందుకు ఇక్కడే ఉన్నావు, వెతుక్కుంటూ వచ్చేసినాం నీకోసం అంటే యేసయ్య అంటాడు, నేను తండ్రి పనులకు పనుల కోసం వచ్చినా నీకు తెలియదా అంటాడు. తండ్రి పనుల నిమిత్తం నేను ఉన్నాను, నువ్వు కూడా అంతే. తల్లిని వాడుకున్నాడు అంతే, మరియమ్మను వాడుకున్నాడు దేవుడు యేసుక్రీస్తు రావటానికి అంతే. నిన్ను నన్ను కూడా అంతే, సంసోను కూడా అంతే, యోసేపు అంతే, అలాగా భక్తులందరూ అంతే. తల్లిని వాడుకొని మనల్ని ఈ లోకంలోకి నడిపించినాడు. మనము ఎవరి చిత్తం కొరకు బ్రతకాలా? తండ్రి చిత్తం నెరవేర్చాలి. మన పట్ల తండ్రి చిత్తం ఏముంది? ఏముంది నీ పట్ల ఏముంది? బాప్తీసం ఇచ్చి యోహాను పట్ల ఒక తండ్రి చిత్తం ఉంది, సంసోను పట్ల ఒక తండ్రి చిత్తం ఉంది, యేసయ్య పట్ల ఒక తండ్రి చిత్తం ఉంది, నీ పట్ల నా పట్ల కూడా ఒక తండ్రి చిత్తం ఉంది. యేసుక్రీస్తుని అనుసరించి నడుచుచూ యేసుక్రీస్తు శ్రమలలో పాలు పంచుకొని యేసుక్రీస్తు సువార్తను ప్రకటించాలి. యేసయ్య కొరకే బ్రతకాలి, యేసయ్య కొరకే మరణించాలి. అలాగా తండ్రి చిత్తం మనము నెరవేర్చేవారంగా ఉండాల. దేవుని సంగమ మరి నెరవేర్చేవారుగా ఉన్నారా? ఆత్మీయతలో అటువంటి స్థాయిలో ఉన్నారా? అటువంటి స్థితిలో ఉన్నారా? ఒకసారి పరీక్షించుకోండి.
ఆయనను అనుసరించుదాము రండి. ఒక్కరు కాదు, పిలుచుకోండి, కుటుంబాన్ని సరి చేసుకోండి, భార్యను పిలుచుకోండి, పిల్లలను పిలుచుకోండి, రండి మనం ఆయనను అనుసరించుదాం. కుటుంబ సభ్యులందరినీ పిలుచుకోండి, రక్త సంబంధికులను పిలుచుకోండి, రండి. ఎట్టున్నారు మీరు? ఆయనను, ఎవరు ఆయన? ఆయనను యేసుక్రీస్తుని చూపించాలి. ఆయనను అనుసరించుదాం, ఆయనను అనుసరించుదాం. చాలామంది వారిని అనుసరించేటట్టు పెట్టుకుంటారు. నన్ను కాదు, నాలో కూడా ఏదో ఒకటి ఉంటాయి, కానీ ఏసైని చూడు, ఏసైని అనుసరించు. ఏసైని చూస్తే ఏ లోపం లేనివాడు ఖచ్చితంగా ఆయన నిన్ను శక్తితో నింపుతాడు. మనుషులను చూసి చాలామంది ఎక్స్ క్రిస్టియన్స్ ఎలా అయినారంటే, అగో ఆ సేవకుడు ఇట్లటోడు, ఆ విశ్వాసులు ఇట్లటోళ్ళు, ఈ కానుకలు అడిగినారు, అది అడిగినారు, ఇది అడిగినారు, ఈ రకంగా చెప్పేసి వాళ్ళు ఎక్స్ క్రిస్టియన్స్గా మారినారనే సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. కానీ మనం మనుషులను కాదు చూడాల్సింది, దైవ సేవకులు కూడా ఏం దేవుళ్ళు కాదు, దేవతలు కాదు, వాళ్ళు కూడా దే దేవుని యొక్క పని చేసేవారు. కొంతమంది బలవంతులుగా దేవుని పనిలో వాడబడుతూ ఉంటారు, కొంతమంది బలహీనులుగా వాడబ వాడ బలహీనులుగా ఉంటారు. బలహీనులను ఫాలో అవ్వమని ఎక్కడ చెప్పలేదు. బలహీనులు అనేటువంటి మాటనే సేవకులకు ఉండకూడదు. కానీ బలహీనులై పడిపోయిన నక్షత్రాలను చూసుకొని పడిపోయేవారుగా మీరు ఉండకూడదు. బలవంతులైన సేవకులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళని చూడండి, వాళ్ళని మాదిరిగా పెట్టుకోండి. పౌలు కూడా అంటారు కదా, నన్ను పోలి మీరు నడుచుకోండి. అటువంటి పౌలు లాంటి జీవితం కలిగిన సేవకులను పెట్టుకోండి, గురిగా పెట్టుకోండి అంటాడు పౌలే. అటువంటి వాళ్ళను గురిగా పెట్టుకొని నడవండి. నిజానికి అటువంటి వాళ్ళు ఇప్పుడు తక్కువగా ఉన్నారు, జాగ్రత్త. ప్రియ దేవుని సంగమ, ఈరోజు దేవుని యొక్క మాట ఏంటి? ఆయనను అనుసరించుదాము రండి. గుంపు చేసుకోండి, గుంపు చేసుకోండి. ఎన్ని సంవత్సరాలైనా ఒక్కరే రక్షణలోకి వచ్చేసింటారు. ఒక ఇంట్లో ఐదారు మంది ఉంటే ఒక్కరే రక్షణలోకి వచ్చింటారు. నువ్వు ఒక్కరిని కూడా ఆయన వైపు తిప్పలేకపోతున్నావా? నీ ఇంటి వాళ్ళని నువ్వు తిప్పలేకపోతున్నావా? ఏ రకంగా ఉంది నీ లైఫ్? నీ నిన్ను పట్టించే కదా వాళ్ళు కూడా నిన్ను అనుసరిస్తారు. కాబట్టి ప్రియ దేవుని సంగమ్మ, సమకూర్చుకోండి, రండి రండి రండి, దేవునిని అనుసరించుదాం, దేవుణ్ణి అనుసరించుదాం. అది మనకు నిత్య జీవమును అనుగ్రహించబడుతుంది. ఆయనను అనుసరిస్తే నిత్య జీవములోకి మనం వెళ్తాము, శాశ్వతమైనటువంటి రాజ్యంలోకి వెళ్తామనే ఆ మాట, ఆ వర్తమానం మీరు తెలియజేస్తూ అందరినీ కూడా ప్రభు ప్రభువును అనుసరించేలాగున మారుస్తూ మీరు మార్చబడి దేవుని యొక్క కృపా దీవెనలు పొందుకుందురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు. విన్నవారిని అందరినీ దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి, క్షేమం దయచండి, నిన్ను అనుసరించటానికి మనసు దయచండి. ఏదో ఒకటి అనుకొని సరి చేసుకుంటూ ఉండొద్దు ప్రభువా. వారికి ధైర్యము, బలము, వాక్య జ్ఞానముతో నింపి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.